మెదక్ పార్లమెంట్ ఎన్నికలకు నామినేషన్ల పర్వం మొదలైంది. గురువారం నాడు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో ఎన్నికల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు తమ తమ నామినేషన్ల పత్రాలను దాఖలు చేశారు. గురువారం నాడు మొదటి రోజు మెదక్ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మాధవనేని రఘునందన్ రావు మొదటి నామినేషన్ తన నాకు దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నీలం మధు తరఫున మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ఒక నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. ప్రజాశాంతి పార్టీ తరఫున దొడ్ల వెంకటేశం ఒక నామినేషన్ పత్రాన్ని దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా చిక్కుపల్లి నవీన్ కుమార్ తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి రాహుల్ రాజ్కు అందజేశారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నట్లు జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు తమ నామినేషన్లు దాఖలు చేసుకోవచ్చునని తెలిపారు. నామినేషన్ పత్రాలు వేసేందుకు ఐదుగురు మాత్రమే లోపలికి అనుమతించారు.